పార్టీలు మన సిద్ధాంతాల ప్రకారం ముందుకు పోవచ్చు, తప్పులేదు. కానీ మనం రాజకీయాల్లోకి వచ్చినటువంటి ఆలోచన ఏంటనేది మనం మర్చిపోవడం అనేది చాలా దురదృష్టకరము సోదరా అని చెప్పేసి తెలియపరుస్తా ఉన్నా. మీరు కావచ్చు, మేము కావచ్చు, మనం రాజకీయాల్లోకి వచ్చింది ప్రజలకు సేవ చేసేదానికి, ప్రజల యొక్క అభివృద్ధిని ఆకాంక్షించేదానికి, న్యాయంగా చట్టపరంగా ఉండేటువంటి ఏదైనా ఇబ్బందులు ఉన్నట్లయితే వాటిని పరిష్కరించేదానికి, మన మన ప్రాంతాల మన నియోజకవర్గాల అభివృద్ధిని పొందేదానికి. అంతేగాని ప్రజలు ఏమైనా పర్వాలేదు, మాకు కేవలం రాజకీయాలే మనకు అవసరం, శవాల మీద చిల్లరేరుకునేలాగా మనుషులకి ఇబ్బంది జరిగినా పర్వాలేదు, ప్రాంతాలకు ఇబ్బంది జరిగినా పర్వాలేదని చెప్పేసి మీరైనా మేమైనా భావించడం అనేది సమంజసం కాదు. నేను ఒకటే మీకు విజ్ఞప్తి చేస్తా ఉన్నా, ఇప్పటికే ఈ కార్యక్రమం కోసం వచ్చినటువంటి వేలాది మందిలో నాకున్న సమాచారం ప్రకారం 35 నుండి 40 మంది మీద కేసులు బలాయించినారు. వాళ్ళు నిజంగా తప్పులు చేసిన వాళ్ళు ఉంటే